శ్రీమాతే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరో 24 గంటల్లో తులారాశి వారి జీవితంలోకి అదృష్టం రాబోతూ ఉంది. ముక్కోటి దేవతలు దిగవచ్చి తులారాశి వారికి మహా రాజయోగాన్ని ప్రసాదించబోతున్నారు. మీరు ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు పూర్తిగా సమసిపోతాయి. అలాగే మీరు కోరుకుంటున్న అతి ముఖ్యమైన శుభవార్తలను వినబోతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మీ యొక్క జీవితంలోకి రాబోయేటటువంటి ఒక నూతన వ్యక్తి పరిచయం కారణంగా మీకు ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, వ్యాపారం పరంగా, అలాగే ఆర్థిక పరంగా అద్భుతమైన పురోగతిని మీరు చూడబోతూ ఉన్నారు. సంపద, ఐశ్వర్యం, సువర్ణ యోగం 100కి 100% మీకు ఖచ్చితంగా లభించబోతుంది. ఇక రాశి చక్రంలోని 12 రాసుల్లో మరీ ముఖ్యంగా తులా రాశి వారికి ఇక్కడ ఒక అద్భుతమైన పరిహారాన్ని ఇస్తున్నాము. ఈ ఒక్క పరిహారాన్ని చేసుకుంటే చాలు, మీకు ఉండేటటువంటి అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. అదృశ్యం అనేది ఈ 2024 సంవత్సరం వరకు మీ వెన్నంటే ఉంటుంది. మరెవ్వరు కూడా ఇటువంటి సమాచారాన్ని ఇంతవరకు మీకు ఇవ్వలేకపోవచ్చు. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో తులారాశి 7వ రాశి, చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ 2024 సంవత్సరంలో ఏప్రిల్ 1వ తేదీ వరకు గురుగ్రహం తులారాశి వారికి సప్తమ స్థానమైన మేషరాశిలో సంచరించబోతున్నారు. తరువాత మే 2వ తేదీన వృషభ రాశిలోకి సంచరిస్తారు. దీని కారణంగా తులారాశి వారికి ఈ సంవత్సరం గురుబలం అనేది అద్భుతంగా ఉండబోతుంది. అయితే గత కొన్ని సంవత్సరాలుగా తులారాశి వారికి గురుబలం సరిగ్గా లేకపోవడం వల్ల ఎన్నో ఇబ్బందులు, సమస్యలు, అలాగే అవమానాలను ఎదుర్కొన్నారు. అలాగే ఆర్థిక పరంగా సైతం చేతికిపోయారు. ఇక ఒక సంవత్సర కాలం పాటు తులారాశి జాతకులు పూర్తి స్థాయిలో గురు యొక్క శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. సంతోషంగా ఈ సంవత్సరం ఆ ఫలితాలను అనుభవించబోతున్నారు ఈ యొక్క తులారాశి వారు. ఇక ఎలాంటి శుభ ఫలితాలు అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక తులారాశి వారికి 7వ ఇంటిలో అలాగే 8వ ఇంటిలో గురువు చాలా అంటే చాలా యోగమైనటువంటి స్థానం. 7వ స్థానం వివాహానికి సంబంధించిన స్థానం, వైవాహిక జీవితానికి సంబంధించిన స్థానం. అంటే భార్యాభర్తల మధ్య గతంలో ఏమైనా మనస్పర్ధలు, గొడవలు ఉంటే అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. అలాగే విడిపోయిన భార్యాభర్తలు కూడా మళ్ళీ ఒకటవుతారు. 7వ మరియు 8వ ఇంటిలో ఉండే గురువు మీకు మంచి అదృష్టాన్ని ఇవ్వబోతున్నారు. అది కూడా ఎంతో గొప్ప విషయం అని చెప్పొచ్చు. అదేవిధంగా విద్యకు సంబంధించినటువంటి ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారికి చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి విద్యాపరంగా ఈ సంవత్సరం కాలం పాటు ఉంటాయి. విద్యార్థులకు వారు రాసే పరీక్షల్లో మంచి ఫలితాలు, మార్కులు పొందుకోబోతున్నారు. నిన్న మొన్నటి వరకు చదువులపైన ఆసక్తి లేదు, అంటే ఇంట్రెస్ట్ లేదు అని అన్నవారే ఈ సమయంలో విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు ఎంతో శ్రద్ధగా చదువుకుంటారు. అదేవిధంగా తులారాశి వారికి భోజన సౌఖ్యం ఉంది. విలాసవంతంగా ఈ సంవత్సరం కాలం పాటు తులారాశి వారు ఆనందంగా జీవిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అదేవిధంగా విహారయాత్రలు కూడా ఈ తులారాశి వారు చేస్తారు. ముఖ్యంగా 7 మరియు 8 అనేది వ్యాపారానికి సంబంధించిన స్థానం. ఎవరైతే తులారాశి వారు వ్యాపారాలు చేస్తున్నారో వారందరికీ వారి వారి వ్యాపారాలలో అద్భుతమైన లాభాలు అనేవి ఉంటాయి. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. మీకు రావాల్సిన మొండి బకాయిలు అనేవి మీకు ఈ సమయంలో మీకు లభిస్తాయి. ఇక ఎవరైనా కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలన్నా ఇది ఎంతో అద్భుతమైన సమయంగా తులారాశి వారికి చెప్పవచ్చు. మీకు ఏ పనిని ప్రారంభించినా ఆ పని పూర్తి స్థాయిలో విజయవంతం అవుతుంది. అంతటి శక్తిని దేవగురువైన బృహస్పతి ఈ తులారాశి జాతకులకు ఇవ్వబోతున్నారు. ఇక తులారాశి వారు ఈ సంవత్సరంలో మీరు ఇల్లు కొనాలని లేదా స్థలం కాని ఉంటే ఇల్లు కట్టుకోవాలని మీరు గనక గట్టిగా అనుకుంటే మీరు ఖచ్చితంగా గృహాన్ని కట్టుకుంటారు. అదేవిధంగా ఎప్పటి నుంచో వివాహం కాలేదని ఎదురు చూస్తున్న వారికి లేదా రెండవ పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారెవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ సంవత్సరంలో వివాహం జరిగి తీరుతుంది. అలాగే సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. ఇక మహిళలు బంగారం ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వాహన యోగం ఉంటుంది. ఇలా మీరు ఏది కోరుకుంటే ఆ కోరిక నెరవేరడానికి భగవంతుడు అయినటువంటి దేవగురువు సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని తులారాశి వారికి ఈ సంవత్సరం కాలం పాటు ఇవ్వబోతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా గొప్ప గొప్ప వారితో స్నేహం, సఖ్యత, వారితో మైత్రి, వారి యొక్క సహాయ సహకారాలు అందుతాయి. అలాగే ప్రభుత్వ అధికారులతో మంచి సత్సంబంధాలు, అలాగే మీరు ప్రభుత్వ పరంగా ఎదురు చూస్తున్న ముఖ్యమైన పనులు, అలాగే ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు అనేవి ఈ సమయంలో పూర్తి అవుతాయి. అదేవిధంగా సంఘంలో గొప్ప గొప్ప వ్యక్తులు పరిచయం అవుతారు. ఆ పరిచయాలు మీ జీవితాన్ని మలుపు తిప్పుతాయని కూడా చెప్పొచ్చు.
చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి ఈ యొక్క తులారాశి వారికి ఈ సంవత్సరం పొందబోతూ ఉన్నారు. తులారాశి వారికి చక్కటి ఆరోగ్యాన్ని ఇవ్వగలుగుతారు దేవగురువైన బృహస్పతి. ఇది ఎంతో మంచి విషయం. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి చక్కటి ఆరోగ్యాన్ని మీకు గురువు ఇస్తారు. ప్రస్తుతం ఎవరైనా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నా అవన్నీ కూడా మరో 24 గంటల్లో పూర్తిగా సమస్య పోతాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మినహా పెద్దగా ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక గతంలో తులా రాశి వారికి ఎక్కడైతే తల దించుకోలే పరిస్థితులు వచ్చాయో అక్కడే మీరంటే ఏమిటో అనే విధంగా తెలుసుకునేలా చేస్తారు. మీ సత్తా ఏమిటో చూపించగలుగుతారు. అందుకు దేవగురువైన బృహస్పతి మీకు తోడ్పాటును అందిస్తాడు. అదేవిధంగా స్త్రీలకు మరీ ముఖ్యంగా మాంగళ్య బలాన్ని ప్రసాదిస్తూ అదృష్టాన్ని ఇస్తున్నారు. మీరు కోరిన కోరికలను తప్పకుండా తీరుస్తారు. ఈ సంవత్సరం తులారాశి వారికి గురుబలం పూర్తి స్థాయిలో ఉండబోతూ ఉంది. దాన్ని మరింతగా పెంపొందించుకోవడానికి తులారాశి వారు దక్షిణామూర్తి దర్శనం, అలాగే దత్తాత్రేయ దర్శనం చేసుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా తులారాశి వారు అమావాస్య మరియు పౌర్ణమి రోజుల్లో మీ ఇంట్లో అన్ని గదుల్లో గోమూత్రం చల్లండి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఇంట్లో ఉండేటటువంటి అన్ని ప్రతికూల శక్తులు, దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ముఖ్యంగా గురువు యొక్క అనుగ్రహం కోసం మీరు ఓం గ్రాం గ్రీం గ్రౌం సహా గురువే నమః అనే గురువు యొక్క బీజ మంత్రాన్ని ప్రతి గురువారం 21 సార్లు పఠించుకోండి. ఇక మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.